నమస్తే, B9 news కి స్వాగతం. గద్వాల జిల్లా మల్దకల్ మండలం అమరవాయి గ్రామానికి చెందిన ఎస్ గోకారన్న, ఎస్ సువార్తమ్మ దంపతుల కూతురు ఎస్.రుబిక జాతీయ అగ్రికల్చర్ ఐకార్ విభాగంలో 383 ర్యాంక్ సాధించి ఎస్సీ కేటగిరీ విభాగంలో 48 ర్యాంక్ సాధించిన విషయం తెలుసుకున్న జిల్లా ఉప సర్పంచ్ల సంఘం మాజీ అధ్యక్షుడు ఎస్ రంజిత్ కుమార్, ఎంఆర్పీఎస్ జిల్లా కో కన్వీనర్ గంజిపేట పరశురాం మాదిగ, విద్యార్థి సంఘం నాయకుడు గంజిపేట వంశీ గురువారం విద్యార్థిని రుబిక నివాసానికి చేరుకొని శాల్వాతో సన్మానించి, స్వీట్ తినిపించి, పూల మొక్కను బహుమతిగా అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఉప సర్పంచుల సంఘం మాజీ అధ్యక్షుడు ఎస్ రంజిత్, ఎంఆర్పీఎస్ జిల్లా కో కన్వీనర్ గంజిపేట పరశురాం మాదిగ, విద్యార్థి సంఘం నాయకుడు గంజిపేట వంశీ మాట్లాడుతూ, తల్లిదండ్రుల కష్టాన్ని, వారి పేదరికాన్ని గుర్తించే విద్యార్థిని రుబిక జాతీయ స్థాయిలో ఉత్తమ ఫలితం సాధించడం అభినందించనీయమన్నారు. చదువు ద్వారానే పేదరికాన్ని రూపుమార్చుకోవడం జరుగుతోందన్నారు. సమాజంలో వ్యక్తులకు అసలు ఐశ్వర్యాలు ఎన్ని ఉన్నా చదువుకోవడానికి జ్ఞానం లేకపోతే సున్నా అని అన్నారు.
నా పేరు ఎం వంశీకుమార్, విద్యార్థి సంఘ నాయకుడిని. ఈరోజు మల్దకల్ మండలం చెందినటువంటి అమ్రాయి గ్రామంలో జన్మించిన రూబికా అనే విద్యార్థిని ఈరోజు జాతీయ స్థాయిలో అగ్రికల్చర్ ఐరన్ 383 ర్యాంకు సాధించి మన పేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులకు ఆదర్శంగా నిలిచి ఈరోజు ఎంతో ఘనత సాధించినందుకు వారిని మేము అభినందిస్తున్నాం. వారి తల్లిదండ్రులకు కూడా అభినందిస్తున్నాం. ఈ విద్యార్థిని భవిష్యత్తులో మరెన్నో ఉత్తీర్ణలు సాధించి భవిష్యత్తులో మరెన్నో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని, వారి తల్లిదండ్రులని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ రూబికా విద్యార్థిని ఆదర్శంగా తీసుకొని పేద విద్యార్థులు మరియు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని వారి తల్లిదండ్రులకు, వారి గ్రామానికి, వారి జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.